ఈరోజు విశేషం ఏమిటి అంటే సోమవారం అమావాస్య వచ్చినప్పుడు దీన్ని సోమావతి అమావాస్య అంటారు. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు రాహుకాలంలో అంటే 7:30 నుండి 9 గంటల వరకు శివుడికి అభిషేకం చేసి కింద దక్షయజ్ఞం కథను ఒకసారి చదివినట్లయితే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని పురాణాల్లో చెప్తారు. పితృదేవతల ఆరాధనకు ఈరోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈరోజు చేసే దానం స్నానాధిక అధిక ప్రాముఖ్యత ఉంటుంది. మరి అమావాస్య రోజు అన్నదానం చేసినా మీకు విజయం, అదృష్టం రెట్టింపు లభిస్తాయి. రావి చెట్టుకు ప్రదక్షిణలు. సోమావతి అమావాస్య రోజు రావి చెట్టు ప్రదక్షిణలు చేయాలనే నియమం ఉంది. అలాగే చెట్టుకు నీరు సమర్పించాలి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున అన్ని గ్రహాలు చంద్రుడితో కలిసి శివుడిని పూజిస్తాయని నమ్ముతారు. అందుకే ఈరోజు శివారాధన కూడా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈరోజు పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం వల్ల కుటుంబంలో సంతోషం కలుగుతుంది అని చెప్తారు. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పితృదేవతల పేరిట దానం చేయాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే మహిళలు రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయాలి. చేసి వచ్చి నూలు దారాన్ని చెట్టు చుట్టూ కట్టి పూజిస్తారు. దక్ష యజ్ఞం కథ అందరికీ తెలిసిందే, అయినా ఈరోజు స్మరించాలి గనక ఇక్కడ చెప్తున్నారు. తన అల్లుడైన శివుని అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలబెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెని కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. తన వెంట్రుకలతో వీరభద్రుని సృష్టించాడు. ప్రమద గణాలతో పాటుగా వీరభద్రుడు దక్షుడి మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వాళ్ళందరినీ చావ చితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు.
చంద్రుని బాధను చూసిన బోళాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నది. ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. సోమవతి అమావాస్య రోజున తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతోనూ జలంతోనూ రాహుకాలంలో అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్లపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుంది అని చెప్తున్నారు. ఏదీ కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఆ రోజుని గడపమని చెప్తున్నారు. సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి మరి అని సోమవతి, దీన్ని సోమవతి అమావాస్య అంటారు. అంటే సోముడు అంటే చంద్రుడు, చంద్రుడితో కూడిన అమావాస్య. సోమవారం అంటే చంద్రుడిది కదా, అందుకని ఆ పేరు వచ్చింది. మరి ఆరోగ్యం లేని వాళ్ళు రాహుకాలంలో 7:30 నుండి 9 గంటల వరకు అభిషేకం చేయించాలని, తర్వాత పితృదేవతలకు ఆరాధన చేయాలని, మరి రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలని, దారం చుట్టాలని, ఆ తర్వాత పితృదేవతలకు నైవేద్యాలు, మరి దక్షయజ్ఞం కథ వినటం, ఇవన్నీ సాధ్యం కాకపోయినా శివపంచాక్షరి జపాన్ని చేసుకున్న మంచి ఫలితము ఆరోగ్యము లభిస్తుంది అని మనకి ఈరోజు దీని ద్వారా మనకి తెలియజేశారు. అందరం తెలుసుకున్నాం. తెలుసుకున్న దాన్ని మనం ఆచరించి అనుభవిస్తే ఆయుర ఆరోగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. శుభం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.